Hello guys, welcome back to our channel. It's Gagana Entertainment World. అందరు ఎలా ఉన్నారు? I hope you all are doing well. మేము Nashikలోని త్రింబకేశ్వర టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడ టెంపుల్ అండ్ క్లైమేట్ ఎంత బాగుందంటే అసలు మాటల్లో చెప్పలేను. వెళ్తున్న దారిలో కూడా అసలు చాలా పీస్ ఆఫ్ మైండ్, ఆ క్లైమేట్, ఆ గ్రీనరీ చూస్తుంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఎత్తైన కొండలు, గ్రీనరీ, కొండలంతా కూడా గ్రీనరీగా చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంది. అసలు వెళ్తున్నప్పుడు కూడా ఆ వైబ్రేషన్స్, ఆ శివయ్య చాలా ప్లెజెంట్గా ఉంది. మీరు కూడా వెళ్ళారా? వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. ఎంత బాగుంటుందంటే టెంపుల్ చాలా బాగుంటుంది. మేము అక్కడ అభిషేకం చేయించాము, శివుణ్ణి మంచిగా దర్శనం చేసుకున్నాము. చాలా అంటే చాలా పీస్ఫుల్గా, హ్యాపీగా, ప్లెజెంట్గా అనిపించింది. ఆ వెళ్తున్నంతసేపు కూడా దేవుణ్ణి చూడాలన్న ఆరాటం ఎక్కువ. ఆ వెళ్ళి ఆ శివయ్యని చూసి దర్శనం చేసుకుంటే ఎంత జన్మ ధన్యం అయిపోయిందేమో అన్నంత హ్యాపీగా ఉంది, అంత కూల్గా ఉండింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. టెంపుల్ చాలా బాగుంది. మీరు కూడా వెళ్ళి దర్శించుకోండి. అక్కడ మేము గంగమ్మ పూజ చేసి శివుడికి అభిషేకం చేశాము. చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా ఈ టెంపుల్కి విజిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Please follow for more videos. ఇది చూసారా, ఈ త్రింబకేశ్వర టెంపుల్లో మూడు లింగాలు ఉంటాయి అన్నమాట. ఆ త్రీ ఫేసెస్ చూడండి, కనిపిస్తుంది కదా. చాలా ఎంత బాగుందంటే టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరైనా విజిట్ అయ్యారా ఆ టెంపుల్ని? విజిట్ అయ్యి ఉంటే ప్లీజ్ కామెంట్లో చెప్పండి. ఓకేనా guys? Please follow for more videos. Bye.
ఇదేందమ్మా?
దా.
మన ఇద్దరం దిగుతామంటే ఒకసారి మా
ఇంకా తీసుకుంటున్నాను. కనిపించిందా?
ఇంకా ఇక్కడ నుంచి తీయమ్మా, ఇగో ఇక్కడ,
ఇక్కడ నుంచి తీసుకో, ఇక్కడ రా, వస్తే మంచిగా తీసుకోవచ్చు.
ఓకేనా? కానీ మనలాగా కమర్షియల్ లాగా పొగరుగా ఏం లేదు టెంపుల్స్ లో. కూల్గా పోలీసు.
ఆయనకు మంచి కూర్చోబెట్టి చెప్తుంది. అటువైపు ఉన్నది శివుడు,